సినీ డాన్సర్స్ అసోసియేషన్ నూతన అధ్యక్షురాలుగా సుమలతను తెలంగాణ యువత రాష్ట్ర అధ్యక్షులు ఇమ్మడి సతీష్ సన్మానించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగిన సన్మాన సభలో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మరియు సుమలత దంపతులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పలువురు డాన్స్ మాస్టర్లు పాల్గొని సుమలతకు అభినందనలు తెలిపారు. జానీ మాస్టర్ మాట్లాడుతూ, ఇమ్మడి సతీష్ ఇండస్ట్రీలో ఎవరికి ఇబ్బంది వచ్చినా వెంటనే స్పందించి సహాయం చేస్తారని, అందుకే ఇమ్మడి సతీష్ వంటి వ్యక్తులు సమాజానికి ఎంతో అవసరమని అన్నారు. సన్మాన సభలో ఎస్ఏ కుద్దూస్, మాధవి, ఎర్రోళ్ల రమేష్, నిరంజని, తాజ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
సారీ, పైకి వచ్చాను. సారీ సారీ, పైకి రండి. మీరు శాలువాలు కప్పండి, శాలువాలు కప్పండి, బుకేలు ఇవ్వండి కొంచెం. వాళ్ళ అప్పటి నుండి వెయిట్ చేస్తున్నారు మాస్టర్ గారు. పైకి రా. ఒక్కొక్కరు రండి. సరే రండి.
సార్, కొంచెం క్లోజ్ రండి, క్లోజ్. సార్, అందరూ చూడండి.
పైకి రా.
చాలా చాలా thanks, ధన్యవాదాలు. మెయిన్ ఈ ప్రెస్ పెట్టడానికి మెయిన్ సతీష్, సుమలత మాస్టర్ గారు గెలిచిన మేము ఎంత ఆనందించామో దానికంటే ఎక్కువ ఆనందించారు. అంటే మీరు ఎక్కువ ఆనందించలేదా అని అనుకోవద్దు. అంటే స్టార్టింగ్ నుంచి నా డాన్స్ స్టార్టింగ్ నుంచి అక్కడే మనతో పాటు తిరుగుతూ ఉండే ఒక బ్రదర్ అని పిలుస్తాను నేను. సో నాకు ఒక ఏమంటారు, చాలా దగ్గరగా ఉన్న మనిషి.
తెలంగాణ యూత్ వాళ్ళందరిని తీసుకొని ఎక్కడ ప్రాబ్లం ఉన్నా, ఎక్కడైనా ఆపద ఉన్నా ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోతారు. తన దగ్గర 10 రూపాయలు ఉంటే ఆ 10 రూపాయలు ఒక 5 రూపాయలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మంచి చెడ్డ చూసుకుంటూ ఉంటారు. అందుకే నాకు సతీష్ అంటే బాగా ఇష్టం. బేసిక్గా నేను ఎక్కడికైనా వెళ్ళాను ఎవరు పిలిచినా గబుక్కని. సో ఫస్ట్ ఈ మనోడు పిలిచాడంటే సరే వస్తా, ఎందుకంటే తిను ఎదిగితే 10 మంది బాగుంటారని ఆశిస్తున్నాను అనమాట. అది నమ్ముతా నేను. సో అందుకనే తను ఎదగాలని కోరుకుంటాను, ఎందుకంటే 10 మంది బాగుండాలి అనుకునే వ్యక్తి కాబట్టి అందుకే తిను ఎప్పుడు పిలిచినా వస్తాను. అందుకే రావటం జరిగింది. బట్ ఇంకా హ్యాపీ ఏంటంటే సుమలత మాస్టర్ గారు మా వైఫ్ అయినందుకు ఆమె ప్రెసిడెంట్గా గెలిచి సో ఆమెకి సన్మానం చేసుకుంటా అంటే బాగా ఇంకా హ్యాపీ అనిపించింది. అందుకే నేను దీనికి రావటం జరిగింది. And thank you so much Satish గారు, చాలా చాలా thanks. And మీ అందరు కూడా చాలా thanks. Thank you so much. మర్చిపోయినా మన.